అమ్మా చూసారా నా చరిత్ర అంతా చూసారా? చూసి మీరు అందరూ ఆలోచించుకొని పెద్దమ్మ చూడు పాపం అంతా ఇదవుతుందని అనుకుంటున్నారా, లేకపోతే నేనేమన్నా చేశాను అనుకుంటున్నారా? అంటే బాధలు అందరికీ ఉంటాయి, ఉండవని నేను అంటలా, ప్రతి ఒక్కరికి ఉంటాయి బాధలు. కానీ మనిషికి ఎంతవరకు అంతవరకే లాగ్గలం బండి, మరీ ఎక్కువైపోతే కష్టమైపోద్ది కదమ్మా. అయినా ఈ వయసులోని కూడా ఎక్కువైపోతే కష్టమైపోద్ది. అది నా బాధ. అది ఏంటా బాబు ఇది ఇంకా తెల్లారలేదు కదా నేను వెళ్ళడానికి, వెళ్ళిపోయేలా ఉంటామా పో జీవితమే ఇంకా నేను చూడకే పోదును, ఎవరిని చూడకపోదును, ఇంకా నాకు టైం ఉంది. ఆయన వెళ్ళిపోయి, మా ఆయన గారు వెళ్ళిపోయాడు, నన్ను వదిలేశారు. నన్ను వదిలేసిన చేత నేను ఈ బాధని తట్టుకోలేక పిల్లని వదులుకోలేను, నేను ఇది ఏమీ చేయలేను. నాకు చాలా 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 ఇబ్బందులు ఉండి చేతే అందుకనే నేను ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేయడం నాకు రాదు, ఎవరిని ఏదైనా చేతి పెట్టి అడగడం కూడా నాకు రాదు.
ఆంటీ ఆంటీ ఆంటీ, మీ పాప ఫోను.
అమ్మో ఫోనమ్మా, పిల్ల ఫోన్ చేసిందట. హలో
హలో
అమ్మా అమ్మా,
అమ్మా, ఎక్కడున్నావు అమ్మా?
నేను అలుస్తుంటే మాట్లాడుతుంటే నువ్వు ఎత్తట్లేదు, ఎత్తటం ఏటో ఇచ్చావు కదా ఫోన్.
కాదమ్మా, నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు వెళ్ళిపోతే ఎలాగమ్మా? అది ప్రాబ్లం ఉంటే నాకు చెప్తే నేను చూస్తా కదా.
అవును, నేను కాదని అనలేదు, అలాగని నేను వెళ్ళిపోలేదు, అలాగని వెళ్ళిపోలేదు. ఏంటంటే ఒక్కదాన నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నాననేమో నాకు భయం వేసి మళ్ళా బాధపడి నేనేమో ఎక్కడికి వెళ్ళానులే, మనోలే కదా, అక్కడికే కదా వెళ్ళాను, ఇక్కడున్న ఒకటే అక్కడున్న ఒకటే.
కాదమ్మా, ఇప్పుడు నాకు ఒక మాట చెప్తే నేను ఈ ప్రాబ్లం ఏంటో మనం చూసుకుంటాం కదా. అది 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 సమస్య. ఇప్పుడు డబ్బులేనా ఇంపార్టెంట్? డబ్బులు కాదు కదా మనకి ఇంపార్టెంట్. మనకి మనుషులు, అమ్మ నాన్న వాళ్ళు ఇంపార్టెంట్. నువ్వు అన్నయ్య నాన్న ఎలాగో లేరు కదా, నువ్వు నాకు చెప్తే ఆ అన్నయ్య ఏదో చేశాడు చూద్దాం తర్వాత. దాని గురించి మనసులో పెట్టుకొని బాధపడిపోయి అలా ఇబ్బంది పడిపోతే ఆరోగ్యం పాడైపోయింది, తర్వాత మళ్ళీ చాలా కష్టమైపోయింది. నువ్వు ఇంకా మన ఆంటీ దగ్గరికి వెళ్ళావు కాబట్టి కొంచెం కూల్ గా ఉన్నాను నేను. నిన్న నేను ఫోన్ చేశాను ఆంటీకి, చెప్పింది నాకు అన్ని. అలాగే అది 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 నువ్వు, నేను చూశాను మొన్న నువ్వు మన చిన్న పాప ఫోన్ లో పెట్టిందిగా, అవన్నీ యూట్యూబ్ లో పెడుతుందిగా, నీ వీడియో చూశాను, అవన్నీ చూశాను నేను.
చెప్పిందా? నేనే పెట్టమని అన్నాను, మన ప్రేక్షకులకు అందరికీ తెలియాలి కదా. ఈడియాలు నేను 3 నెలల నుంచి చేయట్లేదు కదా, ఏంటా ఏంటా అని అనుకుంటారని చెప్పి పెట్టమని అని అంటే భవానీ పెట్టిందనమాట.
పెట్టింది. నేను ఆ వీడియో చూసాను. సరే జరిగింది జరిగింది, అది తర్వాత చూద్దాం, దానికి ఏం చేయాలో సొల్యూషన్ తర్వాత చూద్దాము. దాని గురించి మనసులో పెట్టుకుని బాధపడ ఆరోగ్యం పాడైపోయింది, తర్వాత చాలా కష్టం అయిపోద్దమ్మా మనకి. ఆ తర్వాత చూసుకుందాం మన ముందు ముందు నువ్వు ఆంటీ వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది, వాళ్ళకి ఫ్యామిలీ చాలా పెద్దది కదా.
హ్మ్.
నువ్వు అక్కడ ఉండకు, వచ్చేసి ఇమీడియట్ గా ఇప్పటికి వచ్చేసి నువ్వు తొందరగా ఆంటీకి బస్ ఎక్కించు, మనం వచ్చేసి మనం చూసుకుందాం, ఇక్కడికి వచ్చినాక మనం చూసుకుందాం ఏం చేయాలా అని చెప్పేసి.
హ్మ్.
అది మనం మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడిపోతామా, కంగారు పడబాకు.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఏడుస్తున్నావు నువ్వు, వీడియోలో ఏడుస్తున్నావు నువ్వు.
అదే నువ్వే నువ్వే
ఏడవ మాకు, ఏడిస్తే మళ్ళీ ఆరోగ్యం పాడైపోతే తర్వాత మళ్ళీ చాలా కష్టమైంది. అసలు ఏడవకూడదు, చాలా పెద్ద వయసు కదా, ఏడవకూడదు, బాధపడకూడదు. మనసులో అలా ఉండిపోయి బ్రెయిన్ లో అలా ఉండిపోయి అవే ఉండిపోతాయి, ఇంకా చాలా కష్టమైపోద్ది. నువ్వు ఇప్పుడు ఇక్కడ నుంచి ఏడమాకు, ఓకేనా?
అంతేలే. యాడ్
అయ్యిందేదో అయిపోయింది, జరిగిందేదో జరిగిపోయింది, దాన్ని మనం తీసుకొని రాలేము, తీసుకొని రాగలమో లేదో కొన్ని తర్వాత చూసుకుందాం. అయింది, ఇప్పుడు నువ్వు నాకు చెప్పుంటే అది వేరే చూసుకునేదాన్ని. నేను భవానీ పెట్టింది యూట్యూబ్ లో చూశాను, నాకు అప్పుడు తెలిసింది, అమ్మో ఇంత పెద్ద మోసం జరిగింది. సరే చేశాడు చేశాడు, చూసుకుందాం తర్వాత దాని గురించి. ఇంకా మళ్ళీ ఏడవకు అసలు వీడియోస్ లో అంటే చెప్పేసావు కదా, ఇంకెలాగో వీడియోస్ లో ఇంక వదిలేసే, ఇంక ఏడవ మాకు, ఓకేనా? ఆంటీ దగ్గర నుంచి వచ్చి నేను ఆంటీకి మళ్ళీ ఆంటీకి ఇచ్చేసి ఫోను, నేను ఆంటీతో మాట్లాడి భవానీని ఎక్కించమని చెప్తాను, బస్ ఎక్కించేసింది, ఓకేనా?
హ్మ్. ఓకే. ఓకే.
సరే బాయ్.
బాయ్ అమ్మ. హ్మ్.
అమ్మా ఆ రోజు ఎంత ఎతికానమ్మా, ఆ రోజు ఎతికి ఎతికి నాకు ఒక్క మాట చెప్పుకుంటే పోనీ ఆంటీ దగ్గరికి వెళ్తాననే చెప్పుకుంటే ఇంకా బాగుండు.
అమ్మా.
ఎతికి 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 ఇసుగు వచ్చేసింది నాకు. ఇసుగు కాదు, భయం వచ్చేసింది. భయం కాదు, ఏంటి ఏమై మా అమ్మాయి అసలు ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడికి వెళ్ళలేదు కదా.
హ్మ్. ఎక్కడికెళ్ళ ఎప్పుడు ఇలాంటి రాలే మనం అందరినీ సుఖంగా ఎవరికైనా ఇబ్బంది అంటే గబుక్కుని గబుక్కుని వెళ్ళి నేను చేసేది నన్ను.
అది
ఎవరితో చెప్పుకుంటే వాళ్ళు కూడా వస్తారు. కానీ మనం చెప్పకుండా ఉంటున్నాం కదా! మనకి.
ఏం చెప్పకు, ఎందుకు చెప్పడం, చెప్పకూడదు, చెప్పకు, వదిలేసే, ఇంకా అయిపోయింది, ఇంకా వచ్చేసే తర్వాత చూసుకుందాం అని మనం ఏం చేయాలో చూద్దాము.
హ్మ్.
ఒకవేళ అంతగా వాడు మోసం చేసేసాడా చూద్దాము, నెక్స్ట్ ఏం చేయాలో చెప్పావు కదా, ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు చేద్దాం, నెక్స్ట్ ఏం చేయాలో చెప్తా.
హ్మ్. హ్మ్. ఆడు చూస్తుంటాడు ఫోన్లు ఇప్పుడు.
చూడండి చూడండి, మరి చేసిన మోసం చేసినోడే మన సబ్స్క్రైబర్స్ చూడకపోయినా మోసం చేసినోడు ఖచ్చితంగా చూస్తాడు. ఫస్ట్ వీడియో ఆన్ చేసేది వాడే, ఎందుకంటే నువ్వేం చెప్పావు అని తెలియాల్సింది ఫస్ట్ వాడికే.
అదే. వాడు
అందుకని మన సబ్స్క్రైబర్స్ చూసినా చూడకపోయినా వాడు మాత్రం చూస్తాడు.
సర్ప్రైజ్ చూస్తాన్రమ్మా భవానీ సరిది చెప్తుంది.
ఆహా నేను అదే అట్లా మన సబ్స్క్రైబర్స్ చూసినా చూడకపోయినా నువ్వేం చెప్తున్నావు ఇన్ఫర్మేషన్ ఆడికి కావాలి ఫస్ట్.
ఆడికి కావాలి కదా ఏం జరుగుతుందో తర్వాత అని చెప్పి.
అది సరే అయితే ఆంటీతో మాట్లాడి చెప్తాను.
ఉంటాను. ఉంటాను.
బాయ్ అమ్మా, బాయ్ బాయ్.
బాయ్. బాయ్ అమ్మ బాయ్.
అదమ్మా చూసావా నా బిడ్డ ఎంత బాధపడిపోతుందో ఇదని చెప్పేసి వాడికి నేను చెప్పకుండా ఉండేదాన్ని. అసలు నన్ను వదులు మా ఇంట్లోనూ వదులు కూర పచ్చళ్ళు పెడితే పట్టుకెళ్ళిపోవడం, ఏమైనా కూరలు వండినా సరే కూరలు కూడా కూరతోనే వేసుకుని వెళ్ళిపోయేవి. నేను అసలు ఎవరు వద్దనేదాన్ని కదా, అటు ఎవరైనా అడుగుతారని చెప్పి ఎక్కువ కూర వండేదాన్ని, ఎక్కువ ఇచ్చేసేదాన్ని. అన్నీ ఇచ్చేసిన తర్వాత మనిషిని ఇలా చేశారంటే అలాంటి వాళ్ళు ఇంకా నన్ను ఇంకా ముందుకు లాగాలి కానీ వెనక్కి లాగితే ఎలాగమ్మా చెప్పు, పోనీ అమ్మా చెప్పు. ఒకగాని ఒక పిల్ల, ఆ పిల్లని వదలలేకపోతున్నాను. పోనీ ఏమన్నా భర్త ఉన్నాడా లేదా కొడుకున్నాడా? కొడుకు చచ్చిపోయి భర్త చచ్చిపోయి ముందు అలా వెళ్ళిపోనరు. ఇవన్నీ చూడుకోకుండా నన్ను వదిలారు. నేను ఎంతైనా సరే తల్లిని కదా, పిల్లని వదలలేక నేను ఇలాగా బాగా దూరుగుండి అడిగితే బాధపడుతుందని వస్తే అయినా కూడా ఇప్పుడు కూడా అలాగే ఫోన్ చేసి ఇంకా బాధపడొద్దు రా అది ఇది అంటుంది. ఎంత బాధపడినా కానీ ఆ పిల్ల లోపల బాధపడుతుంది కానీ ఒక్క మాట కూడా బయటికి ఎవరిని అందు, ఎవరిని ఆడదు, ఎవరు చేయదు. కాకపోతే నాకు బాధ వచ్చిందని ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది. అది ఏం చేస్తాం చెప్పండి. మీరు అందరూ ఆలోచించి పెద్దమ్మని మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు మాత్రం మిమ్మనే నమ్ముకొని నా కూతురికి చూడమని చెప్తున్నాను. మీరే చూడాలి తప్పకుండా. అదే నా బాధ.